శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండ సవితా హేళిస్తీక్ష్ణాం షణ్మిహిరో రవిః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు వృశ్చిక రాశి ఫలితాలు. మేష వృశ్చికయోర్భౌమః. మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి. ఈ రాశి వాళ్ళకి కుజుడు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, కేతువు బాగున్నాడు. మూడు గ్రహాలు బాగున్నాయి. ఈ మూడు గ్రహాల వల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏమిటయా అంటే, ఇంతకుముందు అనారోగ్యాలు ఉన్నా అనారోగ్యాలు పోతాయి. ఇల్లు కొనుక్కోవాలంటే కొనుక్కోగలుగుతారు. ఏదైనా ఇల్లు కబ్జాలో ఉంటే మీ స్వాధీనం అవుతుంది. కోర్టులో ఎన్నాళ్ళ నుంచో కూడా ఇల్లు స్వాధీనంగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి ఆస్తి మళ్ళీ తిరిగి స్వాధీనం అవటానికి బాగా అవకాశం ఉంది. తర్వాత శుక్రుడు బాగుండటం వల్ల వివాహాది శుభకార్యాలు బాగుంది. తర్వాత కేతువు బాగున్నాడు. కేతువు యొక్క స్వభావం ఏంటంటే కేతువు మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. మనం సంపాదించేటువంటి సంపాదన సద్వినియోగం అయ్యేటట్టుగా చేస్తాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఎట్లా ఉన్నాయంటే మూడు గ్రహాలు బాగున్నాయి, కుజుడు, శుక్రుడు, కేతువు. మిగతా నాలుగు గ్రహ ఐదు గ్రహాలు బాగాలేవు. కాబట్టి దీనివల్ల ఎక్కువ నష్టం బాగా కనబడుతుంది. ఈ రాశివాళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ రాశివాళ్ళు శనికి, రవికి, బుధుడికి, రాహుకి, గురువుకి ఈ ఐదు గ్రహాలకి జపాలు పూజలు చేసుకోవాలి. అయితే ఈ రాశి వాళ్ళకి ఉన్న మంచి ఏమిటంటే అంటే శుక్రుడి వల్ల ఇల్లు, వివాహం, కుజుడు వల్ల ఏదైనా ఆస్తి కొనుక్కోవటానికి, కేతు వల్ల మీకు వచ్చినటువంటి డబ్బు ఏదైనా సరే జీవితంలో నష్టపడకుండా ఇవాళ కొన్నటువంటి ఆస్తి పది రెట్లు పెరిగేటువంటి మంచి అవకాశం మీకు కనపడుతుంది. ఇటువంటి అవకాశాన్ని జార విడుచుకోకుండా ఉంటే చాలా మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడటం. తర్వాత రవికి, శనికి, బుధుడికి, రాహుకి, గురువుకి కూడా పూర్తి శాంతి చేసుకోవడం చాలా అవసరం. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. తర్వాత ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, శివ దర్శనం చేసుకోండి. తల్లి అన్నిటికంటే మించింది ఏమిటంటే తల్లిదండ్రులకు అన్నం పెట్టండి. తల్లిదండ్రులను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టబాకండి, తల్లిదండ్రులని వేధించొద్దు. ఎందుకంటే వాళ్ళని ఎప్పుడైతే మీరు జాగ్రత్తగా చూస్తారో మీ కుటుంబం వృద్ధి, మీ జాతకం బాగుంటుంది. మీరు ఎన్ని గ్రహాల పూజలు చేసినా తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోయినా, మరి నోరు లేని జీవరాశులు ఉన్నాయండి, కుక్క ఉంది, అంత అన్నం పెడితే నాలుగు రోజులు తింటాక మన గడప దాటి వెళ్ళదు. అంటే అది రుణం తీర్చుకొని పోతుంది.
అందువల్ల కుక్క గల కుక్క విశ్వాసం గల జంతువుట. మనం ఎంతమందికి ఎన్ని పెట్టినా విశ్వాసం లేక అపకారం చేస్తూ ఉంటారు. అటువంటి కుక్కని, నోరు లేని జీవరాశిని కొట్టకూడదు. అట్లాగే గోవు ఉంది, గోవుకు ఆహారం పెట్టండి. నోరు లేని జీవరాశులకు ఆహారం పెట్టండి. తల్లిదండ్రులను పోషించండి. ఒకటే నేను చెప్పబోయేది, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు నా జాతకం బాగుండలేదు. నీ జాతకం ఎందుకు బాగుండలేదు? నువ్వు చేసే పాపం వల్ల నీ జాతకాలు బాగుండటంలే. ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారు? తల్లిదండ్రులు కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు, పిల్లలు చదివిస్తున్నారు, మంచి ఉద్యోగం ఇప్పిస్తున్నారు, విదేశాలకు పంపిస్తున్నారు. వాళ్ళు మాత్రం తల్లిదండ్రులు ఉన్నారా, బతుకున్నారా, చచ్చిపోయినారా, తిన్నారా లేదా కనీసం ఫోన్ చేసి కూడా మాట్లాడనటువంటి దుస్థితి వచ్చింది. దానివల్ల పాపం పెరిగిపోయింది. ఆ పాపం వల్ల దేశమే నాశనమైపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను చెప్పబోయేది ఒకటే మాట, ప్రతి వాళ్ళు మేము డబ్బులు సంపాదించాం, మాకు కుదరట్లే, మేము ఉద్యోగానికి పోతున్నాం, నా భార్యాభర్త ఇద్దరం ఉద్యోగం చేసుకుంటాం, ఈ ముసలాళ్ళకి అన్నం ఎవరు పెడతారు? కాబట్టి వృద్ధాశ్రమంలో చేరుస్తున్నాం. వృద్ధాశ్రమాలు లేకుండా పోవాలి, వృద్ధాశ్రమంలో చేర్చే పరిస్థితి రాకూడదు. అట్లా మీరు ఉన్నట్లయితే మీరు గ్రహాల యొక్క పూజలు చేసుకోవాల్సిన అవసరమే లేదు. గ్రహాలు నాలుగు దిక్కులండి, నా ఎనిమిది దిక్కులు. ఈ ఎనిమిది దిక్కులు ఏం చేస్తున్నాం? ఆగ్నేయ మూల వంటశాల చేస్తున్నాం, ఇట్లా నైరుతి మూల పడుకుంటానికి, ఇట్లా రకరకాలైన పద్ధతులు ఉన్నాయి. ఇవి ఎట్లాగో తల్లిదండ్రులు కూడా అట్లాంటి వాళ్ళే. వాళ్ళు జన్మనివ్వకపోతే నీవు ఎందుకు పనికి వస్తావు? కాబట్టి కన్న తల్లిదండ్రులకు అన్నం పెట్టండి, జాగ్రత్తగా చూడండి, అతిథిని అభ్యాగతం చూడండి, నోరు లేని జీవరాశులకు ఆహారం పెట్టండి. ఇవి కనుక మీరు చేస్తే మీకు ఏ గ్రహ దోషాలు మిమ్మల్ని ఏమీ చెయ్యవు. కాబట్టి ఇప్పుడు ప్రత్యేకించి మీకు చెబుతోంది ఏంటంటే, ఉన్న గ్రహాల్లో మూడు గ్రహాలు బాగున్నాయి, కుజుడు, శుక్రుడు, కేతువు. మిగతా గ్రహాలు బాగాలేవు. ఆ గ్రహాలకి శాంతి చేసుకోండి. ఆ గ్రహాలకి శాంతి చేసుకోవటమే కాదు, ఎప్పుడు కూడా ఎవరికన్నా అన్నం పెట్టచ్చు కానీ ఎవరికైనా పొట్ట కొట్టకూడదు. ఈ రాశి వాళ్ళు శనికి, రవికి, రాహుకి, బుధుడికి, గురువుకి ఈ ఐదు గ్రహాలకు కూడా పూర్తిగా జపాలు శాంతి చేసుకోండి. తర్వాత ఈ రాశి వాళ్ళకి ఎంతో మంచి ఫలితం వచ్చే టైము కాబట్టి ఆ మంచిని మీరు పొందాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక అరిచేతుల ద్వారా కూడా మీ జాతకం చూస్తాను. అది దానికి కొద్ది ఫీజుతో మేము చెబుతాం. మీకు ఏదైనా దోషాలుంటే పోవటానికి కూడా మేము అది చేయిస్తాము. కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా మేము చెప్పింది ఆలోచించుకొని చేసుకోండి. మీకు అన్ని విధాలా మంచి జరగటానికి చెబుతున్నాను. శుభం.